కృష్ణా నదిలో రొయ్యలు పడటానికి వల తీసుకుని రొయ్యలు పడతానికి వచ్చాము. మాకైతే పొద్దుగూక ఈ టైంలోనే మాకు పడతాయి రొయ్యలు. కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పటికే కొంచెం వేసాం కానీ ఏం పడలేదు ఇంకా. కానీ వేస్తున్నాము, ఏమన్నా పడతాయని ఆశిస్తున్నాము. కృష్ణా నది కింద నదిలో ఉన్నాం అన్నమాట. రైలు వచ్చినాయండి, రైలు వచ్చినాయి, రెండు రైలు వచ్చినాయి. ఇంతవరకు పడలేదు. హ్యాపీ. రెండు రైలు వచ్చినాయి. ఇక చూడండి, చాలా పెద్దగా ఉంది ఒక రొయ్య అయితే. రైలు పడతాయా లేదా అని చెప్పి వచ్చాము అనుమానంగా, కానీ వచ్చినాయి, రెండు రైలు వచ్చినాయి.
చెప్పరా ఎంత? సరే పెట్టు, ఒకవేళ కావాలంటే నీకు రిప్లై పెడతా, ఓకేనా?
ఇది ఆర్డర్ అయ్యండి, దీన్ని ఆర్డర్ అయ్యి అంటారు.
హలో, పెట్టేసాక ఆల్రెడీ అయిపోద్ది, వాళ్ళు అయిపోద్ది అంటే అనుకున్నా.
ఇది వచ్చి మొగరయ్య అంటారు దీన్ని. కొండేలు ఉంటాయి దీనికి, కంపల్సరీ కొండేలు ఉంటాయి. ఇదిగోండి, ఇది పట్టుకుందంటే వదిలిపెట్టదు. సరే అండి, ఎంత అంత ఉందో ఒక రొయ్య. అదిగో చూడండి, నన్ను పట్టుకుంటా చూస్తుంది చూడండి.
సరే అయితే అలా కాల్ చేస్తా, నాకు ఈ రెండింటిలో ఏ సెట్ అయితే అది పెట్టమంటా, ఓకేనా?
అది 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 నన్ను పట్టుకుంటా చూస్తుంది.
నేను అసలు మామూలుగా అయితే నేనే చేసేవాడిని, నాకే సిస్టమ్ రిపేర్ అయింది.